ఇది సునకానందం అండి కొడాల నాని గారికి క్యాన్సర్ వచ్చింది కొడాల నాని గారు వాళ్ళ అమ్మగారిని ఆ మధ్యప్పుడు రెండేళ్ల క్రితం ఆవిడకి క్యాన్సర్ వస్తే ఆ వైద్యం ఆవిడ జై క్యాన్సర్ని జయించి ఆవిడ చెకప్ కోసం కొడాల నాని గారి ఎంపరి పెట్టుకు వెళ్తే కొడాల నాని క్యాన్సర్ వచ్చిందని చెప్పిన సునకానందం పొందటం వార్తలేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి మేలు చేయటం సంగతి దేవుడెరుగు ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చడం సంగతి దేవుడెరుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి అమాయకమైన కార్యకర్తలు ఉందని కూడా జైళ్లలో నింపే కార్యక్రమం ఏకైక కార్యక్రమం తప్పితే మరొక కార్యక్రమం లేదు ఎక్కడ ఉంది మట్టి ఎక్కడ ఉంది లేదా కొత్తగా అపార్ట్మెంట్లు ఎవరు కడుతున్నాడు లేఅవుట్లు ఎవరు కడుతున్నాడు వైసీపీ వాడు ఐదేళ్లుగా జెండా మోసాడు ఈయన ఈన లోపలయటం ఈ కార్యక్రమాలు తప్పితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మరొక ఆలోచన గాని మరొక కార్యక్రమం కానీ లేకుండా ఉండటం మీటింగ్లు మాత్రం అమరావతి అభివృద్ధి సంపద సంపద సృష్టి ఇట్లాంటి పెద్ద పెద్ద పోసుకోరు కబుర్లు అయితే ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు కానీ తెర వెనక జరిగేదంతా కూడా మట్టి ఇసుక లేఅవుట్లు అపార్ట్మెంట్లు వైసీపీ వాళ్ళని అక్రమ కేసులతో లోపల వేయటం తప్పితే మరో కార్యక్రమం లేని దానికి ఉదాహరణే ఇవాళ మూజూడి జైలు జైల్లో ఉన్నటువంటి పదిహేను మంది లేదా గన్నవరం జైల్లో ఉన్నటువంటి ఐదుగురు వీరందరినీ కూడా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదకి ధ్వంసం వస్తే దానికి రిటాలియేషన్ గా వీళ్ళు కూడా తిరగబడితే బెల్వాన్ నుంచి రౌడీలందరూ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ధ్వంసం వస్తే దానికి తిరగబడితే అప్పుడున్న కేసులో ఇవాళ డెబ్బై ఒక్క మంది పోలీసులు చెప్తున్నారంట మామూలు చెప్తున్నారు ఇప్పటికీ ఒక డెబ్బై ఒక్క మంది ప్లస్ అదర్స్ అంటున్నారంట అంటే అప్పుడేమో అదర్స్ అని పెట్టి వాళ్ళ డెబ్బై ఒక్క మంది ప్లస్ అదర్స్ అంటే దీన్ని ఎవరెవరైతే పార్టీలో ఈ రోజు కూడా గన్నవరం యాక్టివ్గా ఉంటే వాళ్ళందరినీ కూడా జైల్లో వేయడం కోసం పోలీసులను కూడా ఈ రకంగా అడ్డగోలుగా దిగదార్చి వాడటం అదో మరొకటి వాళ్ళ పైసాచికి ఆనందం ఏంటంటే సెక్షన్ని మార్చి కొత్త చట్టం ప్రకారం అయితే గనక వీళ్ళకి బెయిల్ రాకుండా ఉంటుందని చెప్పని సెక్షన్ ఆల్టర్ చేసి వాళ్ళ పోలీసుల యొక్క పరపతిని అడ్డగోలుగా లీగల్ గా మేనేజ్ చేయటం చేసి ఇవాళ నెల రోజుల నుంచి కూడా ఇవాళ ఇక్కడ ఉంచితే ఒక మండల అధ్యక్షుడు తల్లి చనిపోతే కూడా కనీసం దినానికి కూడా పర్మిషన్ రాకుండా అబ్జెక్షన్ చెప్తాం ఇవన్నీ పెద్దగా కాలం పెద్ద తిరిగి రాదు ఎక్కువ దీర్ఘకాలం అక్కర్లేదు పనుల్లోనే కాలం తిరిగి వస్తుంది ఈ రకమైన పైశాచిక ఆనందం మానసిక ఆనందం తల్లి చనిపోతే కూడా బెయిల్కి అధ్యక్ష చెబుతూ దినం చేయనివ్వకుండా కూడా దినం వాయిదా వేసుకునేటువంటి పరిస్థితి అని అట్టు పెట్టే పరిస్థితిలో వస్తే తప్పితే కాలం గర్వం తిరిగి వస్తుంది అంటే ఇవాళ అక్రమ కేసులో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జరిగిన సంఘటన మీద ఇవాళ పుంకాను పుంకాలుగా మనుషుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషుల్ని ఈ రకంగా గుచ్చినట్టుగా అరెస్టులు చేసి అక్రమంగా జైల్లో మద్దదిస్తున్నారు అందుకోసం వారిని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశం మేరకు తల్చల్ రఘురామ్ గారు ఎమ్మెల్సీ గారు అలాగే కైలా అనిల్ కుమార్ గారు కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షుడుగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించి ఈరోజు అందరికి ధైర్యం చెప్పి రండి బెయిల్ మూవ్ చేస్తున్నాం ట్రై చేస్తున్నాం న్యాయపరంగా రిలీఫ్ తెచ్చుకున్నాం తొందరలో నేను బయటకు తెచ్చుకున్నాం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ చెప్పమని చెప్పారు అందుకోసం దానిలో నేను ఒకరిని కలిసి నేను కూడా మాట్లాడాను లోపల మిగతా ఒకరిలో ఒకరి ఒకరి అందరిని కలిశారు అంటే పార్టీ వాళ్ళకి కూడా కార్యకర్తలు కూడా అందరు చెప్తాను ఎవరు కార్యకర్తలు కూడా ధైర్యంగా ఉన్నారు కేసులు ఎన్నైనా పెట్టుకోనండి నేను జెండా కానీ పార్టీ కానీ వదిలేదు ఏమన్నా చేసుకోనండి పైన భగవంతుడు ఉన్నాడు ఈ చేసినటువంటి పైశాచి కార్యక్రమానికి అనుభవించే రోజు భగవంతుడు వాళ్ళందరికీ పెడతారు తొందరలోనే చెప్పని వాళ్ళందరూ కూడా ధైర్యంగా మాతో జగన్ గారు అడిగా అని వాళ్ళందరూ కూడా నేను కలిసిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది